ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల ఫ్యూచర్, దేశానికి కావాల్సిన డాక్టర్లను తయారు చేసుకునే అత్యంత కీలకమైన నీట్ పరీక్ష. ఈ ఎగ్జామ్కి సంబంధించి కూడా పేపర్లను అమ్ముకున్నారా? ప్రశ్నాపత్రాలని ముందే లీక్ చేశారా? నీట్ రాసిన లక్షలాది మంది విద్యార్థులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఎక్కడికక్కడ ప్రొటెస్టులు చేస్తున్నారు. నీట్ చరిత్రలో ఇప్పటిదాకా ఎప్పుడూ లేని విధంగా ఈసారి అరవై ఏడు మంది టాపర్స్గా ఉన్నారు. ఇది ఎలా సాధ్యమైంది అని చెప్పి తవ్వడం మొదలుపెట్టారు. అప్పుడు తెలిసిన మూడో అతి భయంకరమైన విషయం ఏంటంటే, ఈ ఫస్ట్ ర్యాంక్ ఎవరికైతే సెవెన్ ట్వంటీ బై సెవెన్ ట్వంటీలు వచ్చాయో ఆ అరవై ఏడు మందిలో ఎనిమిది మంది ఒకే సెంటర్ నుంచి ఎగ్జామ్ రాశారు. ఎనిమిది మంది హర్యానాలో ఉండే ఒక ఎగ్జామ్ సెంటర్లో వీళ్ళు పరీక్ష రాశారు. ఈ ఎనిమిది మందికి కూడా ఫస్ట్ ర్యాంకులు వచ్చాయి. వాళ్ళ హాల్ టికెట్ నంబర్లు కూడా ఒకే సిరీస్లో ఉన్నాయి అని చెప్పి ఇలా సోషల్ మీడియాలో ఇది వైరల్ అవుతుంది. ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన రోజే నీట్ రిజల్ట్స్ ని ప్రకటించారు. As per the schedule June fourteenth ఈ రిజల్ట్స్ అనౌన్స్ చేయాలి. కానీ పది రోజులు ముందుకు జరిపి జూన్ ఫోర్త్ నే రిజల్ట్స్ ఎందుకు ఇచ్చారు? ఇది విద్యార్థుల్ని తీవ్ర ఆందోళనకు, ఆగ్రహానికి గురిచేస్తున్న అంశం. మమ్మల్ని చీట్ చేయడానికే, మా జీవితాల్ని నాశనం చేయడానికే మేము గొంతెత్తకుండా, ఎవరు ఈ ఇష్యూ మీద దృష్టి పెట్టకుండా, మీడియా ఎన్నికల హడావిడిలో ఉండిపోతే కావాలనే ఎవరు మమ్మల్ని పట్టించుకోకుండా ఉండాలనే జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు వచ్చే రోజే నీట్ రిజల్ట్స్ని అనౌన్స్ చేసింది ఎన్టీఏ అని చెప్పి విద్యార్థులు అంటున్నారు.